anganwadi కార్యకర్తల జీవితాలు ఎంత, వాళ్ళ జీతాలు ఎంత, వాళ్ళ జీతాలను కట్ చేసి వాళ్లపై మీ పెత్తనం ఏంటని టీడీపీ కుప్పం నియోజకవర్గ సమన్వయ committee chairman MLC doctor Kancharla Srikanth ICDS CDPO అరుణశ్రీపై మండిపడ్డారు. బుధవారం స్థానిక కుప్పం మండల కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా సిడిపిఓ అరుణశ్రీ గతంలో anganwadi కార్యకర్తల జీతాలను కట్ చేయడంపై ఆయన ప్రశ్నించారు. దీంతో సిడిపిఓ అరుణశ్రీ anganwadi కార్యకర్తల జీతాలు ఏ ఒక్కరికి కట్ చేయలేదని చెప్పడంతో ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ మీరు anganwadi కార్యకర్తల జీతాలను కట్ చేసినట్లు నేను నిరూపిస్తే మీ ఉద్యోగానికి రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. దీంతో సిడిపిఓ అరుణశ్రీ సమాధానం ఇవ్వలేక మిన్నకుండిపోయారు. జరిగిందేదో జరిగింది, ఏ ఒక్క anganwadi కార్యకర్తల జీతాలు కట్ చేయడానికి వీలు లేదని పూర్తిస్థాయి జీతాలు ఇవ్వాలని ఆదేశించారు. ఏది ఏమైనా అధికారుల తీరును ఎండగడుతున్న ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ను స్థానిక ప్రజలు అభినందిస్తున్నారు.
సార్, నా వరకైతే ఎవరు ఏం చేసలేదు సార్.
నేను అదే మా చెప్పించమంటారా అంటాను. మీరు చేయలేదు చేయలేదంటే ఎట్లా? హెరాస్మెంట్ చేస్తారా?
లేదు సార్.
హెరాస్మెంట్ చేస్తారా anganwadi వాళ్ళని? ఏమనుకుంటారు మీ గురించి? మీ సామ్రాజ్యమా? సామ్రాజ్యం అంటున్నా, హెరాస్ చేస్తారా? వాళ్ళ జీవితాలు ఎంత, వాళ్ళ జీతాలు ఎంత? వాళ్ళని హెరాస్ చేయటం, వాళ్ళ జీతాలు కట్ చేయటం, అయిన దానికి కాని దానికి సైకియాట్రిస్ట్ చూపించుకోండి ఎక్కడ మీరు.